ఇప్పుడున్న ఆన్లైన్ ఎడ్యుకేషన్లో ఎక్కడ చూసినా కోర్సులే. మరి ఇంత పోటీలో ఒక ఎడ్యుకేషనల్ యూట్యూబ్ ఛానల్ నిలబడటమెలా? ముఖ్యంగా UPSC లాంటి కష్టమైన పరీక్షల విషయంలో ఇది ఇంకా పెద్ద సవాలు. కాని UPSC EHT అనే ఒక ఛానల్ ఒక ప్రత్యేకమైన దారిని కనుగొంది. వాళ్ల విజయరహస్యమేంటో ఈరోజు వివరంగా చూద్దాం. సరే, మరే వాళ్ల స్ట్రాటజీని ఒక్కొక్కటిగా విడదీసి చూద్దామా? అసలు వాళ్ళు మూడు భాషల్లో ఎందుకొచ్చారు? ప్రతిరోజూ కంటెంట్ పెట్టడం వెనుక ఉన్న ఫార్మ్యులా ఏంటి? వాళ్ళు విజువల్స్ని అంత బాగా ఎలా వాడుతున్నారు? ఇలా ఆరు కీలక అంశాలను పరిశీలిద్దాం. ఇవన్నీ కలిసి వాళ్ళను ఎలా సక్సెస్ చేశాయో అర్థం చేసుకుందాం. ఒక్కసారి ఆలోచించండి, యూపీఎస్సీకి ప్రిపేర్ అవుతున్న వాళ్ల పరిస్థితేంటి? ఆన్లైన్లో వందల ఛానళ్లు, వేల వీడియోలు, అంతా గందరగోళం. దేన్ని ఫాలో అవ్వాలి? ఎక్కడ మొదలుపెట్టాలి? ఇలాంటి పరిస్థితుల్లో వాళ్ల దృష్టిని ఆకర్షించడం ఏ యూట్యూబ్ ఛానల్కైనా మొదటి అతిపెద్ద సవాలు. మరి ఈ పోటీని తట్టుకోవడానికి UPSC EHT వేసిన మొదటి అడుగు ఏంటి? అది చాలా సింపుల్, కానీ చాలా పవర్ఫుల్. అదే వాళ్ల భాషా విధానం. ఇది కేవలం కంటెంట్ని ట్రాన్స్లేట్ చేయడం కాదు, మార్కెట్నే శాసించే దిశగా వేసిన ఒక వ్యూహాత్మకమైన అడుగు. చూడండి, చాలా ఛానళ్లు ఏదో ఒక భాషకే కట్టుబడి ఉంటాయి. కానీ UPSC EHT ఏం చేసిందంటే ఇంగ్లీష్, హిందీ ఇంకా తెలుగు ఈ మూడు భాషల్లోనూ కంటెంట్ ఇచ్చింది. దీనివల్ల ఏమైంది? వాళ్ల మార్కెట్ ఒక్క దెబ్బకు మూడు రెట్లు పెరిగింది. ఇది జస్ట్ ట్రాన్స్లేషన్ కాదండోయ్, ప్రతి ప్రాంతంలో ఉన్న వాళ్లతో వాళ్ల సొంత భాషలో కనెక్ట్ అవ్వాలనే ఒక సూపర్ ప్లాన్ ఇది. ఓకే, ఎక్కువ మందిని రీచ్ అవ్వడం ఒకెత్తైతే, వాళ్లని ప్రతిరోజూ ఛానల్కి తిరిగి వచ్చేలా చేయడం మరో ఎత్తు కదా? అక్కడే వాళ్ళ స్ట్రాటజీలో రెండో సీక్రెట్ బయటపడుతుంది. అదేంటంటే స్థిరత్వం, కన్సిస్టెన్సీ. ప్రతిరోజూ ఒక ఖచ్చితమైన పద్ధతిలో కంటెంట్ ఇవ్వడం ద్వారా వాళ్ళు ఆడియన్స్లో ఒక అలవాటును క్రియేట్ చేస్తున్నారు. వాళ్ల ఫార్ములా చూడ్డానికి చాలా సింపుల్గా అనిపిస్తుంది. ప్రతిరోజు నాలుగు మెయిన్స్ ప్రశ్నలు, రెండు ప్రిలిమ్స్ పాయింటర్లు, అంతే. కానీ దీని ఎఫెక్ట్ మాత్రం మామూలుగా ఉండదు. ఎందుకంటే స్టూడెంట్స్కి తెలుసు ప్రతిరోజు ఇక్కడికొస్తే ఏం దొరుకుతుందో. ఇది వాళ్ల ప్రిపరేషన్లో ఒక రొటీన్ని, ఒక డిసిప్లిన్ని క్రియేట్ చేస్తుంది. అందుకే మళ్ళీ మళ్ళీ వస్తారు. ఈ ఫార్ములాలో ఫస్ట్ పార్ట్ చూద్దాం. ఈ నాలుగు మెయిన్స్ ప్రశ్నలు ఊరికే ఫ్యాక్ట్స్ చెప్పడం కాదు, ఒక విషయాన్ని లోతుగా ఎలా విశ్లేషించాలి, ఎలా సమాధానం రాయాలి అనే స్కిల్స్ను డెవలప్ చేస్తాయి. యూపీఎస్సీలో గెలవాలంటే ఇది చాలా చాలా ముఖ్యం. సరే, లోతైన విశ్లేషణ ఒకవైపు, మరోవైపు కొన్ని విషయాలు ఫస్ట్గా గుర్తుపెట్టుకోవాలి కదా. ప్రిలిమ్స్కి అవే ముఖ్యం. అందుకోసమే ఈ రెండు ప్రిలిమ్స్ పాయింటర్లు చిన్న చిన్న ముక్కలుగా ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ను అందిస్తాయి. చూసారా, మెయిన్స్, ప్రిలిమ్స్ రెండింటినీ ఎంత బాగా బ్యాలెన్స్ చేస్తున్నారో.
ఇప్పటిదాకా మనం ఏం చెప్తున్నారు అనే దాని గురించి మాట్లాడుకున్నాం. కానీ దాని ఎలా చెప్తున్నారు అనేది ఇంకా ముఖ్యం. కంటెంట్ను జనాలకు గుర్తుండిపోయేలా చేయడానికి వాళ్ళు ఏం టెక్నిక్స్ వాడుతున్నారో ఇప్పుడు చూద్దాం. ఈ ఒక్క వాక్యం, ఇదే వాళ్ల సక్సెస్ మంత్రం. చూడండి, మనం విన్నది కొంతకాలమే గుర్తుంటుంది, కానీ చూసింది మాత్రం బ్రెయిన్లో బాగా రిజిస్టర్ అవుతుంది. కష్టమైన టాపిక్స్ని కూడా విజువల్స్తో చూపిస్తే నేర్చుకోవడం ఎంత ఈజీ అయిపోతుందో గదా. వాళ్ళు చేస్తున్నది అదే. మరి దీన్ని ప్రాక్టికల్గా ఎలా చేస్తున్నారు? మ్యాప్లు, డయాగ్రామ్స్తో కంటెంట్ను నింపేస్తున్నారు. వీడియోలను కూడా పెద్దగా కాకుండా ఐదు పది నిమిషాల్లో ముగించేస్తున్నారు. జేతే అటెన్షన్ పోకుండా ఉంటుంది. ఇక ప్రతి వీడియో చివర్లో ఒక బోనస్ ప్రశ్న. ఇది చాలా స్మార్ట్ మూవ్, ఎందుకంటే ఇది మనల్ని ప్యాసివ్ లిజనర్ కాకుండా యాక్టివ్గా పార్టిసిపేట్ చేసేలా చేస్తుంది. ఇవన్నీ కలిపి లెర్నింగ్ని ఒక ఇంట్రెస్టింగ్ ఎక్స్పీరియన్స్గా మారుస్తున్నాయి. సరే, ఈ ప్రతిరోజూ చేసే చిన్న చిన్న పనులన్నీ కలిసి ఒక పెద్ద గోల్కి దారితీస్తున్నాయి. అదేంటంటే UPSC ఆస్పిరెంట్స్ కోసం ఒక కంప్లీట్, నమ్మకమైన నాలెడ్జ్ బ్యాంక్గా మారడం. వాళ్ళు కేవలం క్లాసులు చెప్పట్లేదు, ఒక లైబ్రరీనే కడుతున్నారు. వాళ్ల కంటెంట్ ఎంత పెద్దదో చూడండి. ఒక్క ఏడాదిలో దాదాపు పదిహేను వందల ముఖ్యమైన ఫ్యాక్ట్స్ని కవర్ చేస్తున్నారు. అంటే ప్రిలిమ్స్కి కావలసిన మేజర్ ఇన్ఫర్మేషన్ అంతా దాదాపుగా ఈ ఒక్క ఛానల్లోనే దొరికేస్తుందన్నమాట. ఇది వాళ్ళ డెప్త్కి ఒక నిదర్శనం. కేవలం ఫ్యాక్ట్స్ మాత్రమే కాదు, విశ్లేషణ కూడా. ఏకంగా డెబ్బై మూడు కీలకమైన మెయిన్స్ టాపిక్స్ని ఎక్స్ప్లెయిన్ చేశారు. అంటే UPSC సిలబస్లోని ప్రతి మూలని టచ్ చేశారన్నమాట. ఈ నంబర్లు కేవలం లెక్కలు కాదు, ఈ ఫీల్డ్లో వాళ్లకున్న అథారిటీని, నమ్మకాన్ని చూపిస్తున్నాయి. ఓకే, ఇంత విశ్లేషణ తర్వాత అసలు మనం నేర్చుకోవాల్సిన పాఠాలు ఏంటి? ఈ UPSC ఏహెచ్ సక్సెస్ ఫార్ములాను ఏ కంటెంట్ క్రియేటర్ అయినా ఫాలో అవ్వగల ఒక క్లియర్ బ్లూప్రింట్గా ఎలా మార్చుకోవాలో ఇప్పుడు చూద్దాం. ఇక్కడ నాలుగు పిల్లర్స్ ఉన్నాయి. చాలా సింపుల్. ఒకటి, మల్టిపుల్ లాంగ్వేజెస్తో కొత్త ఆడియన్స్ని పట్టుకోవడం. రెండు, కన్సిస్టెంట్గా కంటెంట్ ఇస్తూ ఆడియన్స్లో ఒక అలవాటు క్రియేట్ చేయడం. మూడు, విజువల్స్కి ప్రయారిటీ ఇచ్చి లెర్నింగ్ని ఈజీ చేయడం. ఇక నాలుగోది, కాలక్రమేణా ఒక పెద్ద కంటెంట్ లైబ్రరీని కట్టి ఒక అథారిటీగా మారడం. ఈ నాలుగు కలిస్తే ఆన్లైన్లో సక్సెస్ అవ్వడానికి ఒక పవర్ఫుల్ బ్లూప్రింట్ రెడీ అయినట్టే. ఈ మొత్తం విశ్లేషణను ఒకే ఒక ప్రశ్నతో ముగిద్దాం. UPSC EHT భాషను ఒక బ్రిడ్జ్లా వాడుకుని కొత్తవాళ్లను చేరుకుంది. మరి మీ ఫీల్డ్లో ఇలా బహుభాషా వ్యూహాన్ని వాడితే ఇంకెంతమంది కొత్త ప్రేక్షకులను చేరుకోవచ్చు? ఎలాంటి కొత్త అవకాశాలను సృష్టించవచ్చు? ఆలోచించండి.